విజయనగరం జిల్లా కలెక్టర్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. మధ్యాహ్నం 3 గంటలకు కలెక్టరేట్ చేరుకున్న ఆయనకు జిల్లా అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ ఛాంబర్లో ప్రవేశించి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని, అన్ని రంగాల్లో అభివృద్ధి పదాన నడిపిస్తామని చెప్పారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. గతంలో తాను జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేశామని, జిల్లా పరిస్థితులపై కొంతవరకు అవగాహన ఉందని కలెక్టర్ తెలిపారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ అంబేద్కర్కు joint collector K Karthik, DRO SD Anitha, వివిధ శాఖల అధికారులు, అసోసియేషన్ల ప్రతినిధులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున అభినందనలు తెలిపారు.
ఈరోజు విజయనగరం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. గతంలో కంబైన్డ్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాలో నేను పనిచేయడం జరిగింది. దాదాపు 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. కాబట్టి జిల్లా యొక్క పరిస్థితుల మీద కొంత అవగాహన ఉంది. మిగతా విషయాలన్నీ కూడా మా మిగిలిన శాఖల అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ అన్నీ మాట్లాడి ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మేము ఆలోచన చేసిన దాన్ని బట్టి వెళ్తాము. ప్రభుత్వం వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో వాటిని ఖచ్చితంగా అమలు చేస్తూ జిల్లాని అభివృద్ధి పథం నడిపించడానికి కావాల్సిన అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.